అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక ప్రకటన చేశారు. మరి సెప్టెంబర్ 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు అయితే వెల్లడించి ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇది మన ఏపీ ప్రభుత్వానికి గేమ్ చేంజర్ అయ్యేటువంటి పథకం అన్నమాట. ఇది ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నారు. వాటిలో ముఖ్యమైనవి చూసుకుంటే మనకు ఇప్పటికే మహిళలకు 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి పిల్లాడికి కూడా 13,000 రూపాయల చొప్పున అందిస్తూ ఉన్నారు. మరి పెండింగ్ డబ్బులు కూడా రేపటి నుంచి కూడా మనకు తల్లుల ఖాతాల్లోకి జమ అవుతాయి. మరి దీంతో పాటుగా మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా తాజాగా కల్పించడం జరిగింది. ఇట్లా అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మహిళా సంక్షేమం కోసం ప్రభుత్వం మరికొన్ని పథకాలను అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని, మహిళలే రాష్ట్రానికి ఆదర్శం అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు భావించి ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో మరొక పథకం ఏదైతే ఉందో ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని మనకు ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోతోంది. గతం నుంచి కూడా ఈ పథకానికి సంబంధించి అప్డేట్స్ వస్తూ ఉన్నా కానీ ఈ పథకాన్ని అనుకున్న స్థాయిలో మనకు అంటే కొన్ని నిధుల కొరత ఉండడం, అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలలో ఇంకా పెండింగ్ డబ్బులు ఉండడం, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఏపీ ప్రభుత్వం ఈ పథకాన్ని వాయిదా వేయడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సెప్టెంబర్ అంటే వచ్చే నెల 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించిన పైసలను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలనైతే అందించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి మనం ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్స్ ప్రారంభమవుతాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుందనే వివరాలన్నీ కూడా మరొకసారి నేను తెలియజేస్తాను. గతంలో కూడా చెప్పాను చాలా వీడియోల్లో, మరి కొంతమంది తెలుసుకున్నారు, ఇంకా మరి కొంతమంది తెలుసుకోవాల్సినటువంటి వారు ఉన్నారు. వారందరికీ ఉపయోగపడే విధంగా కూడా ఈ వీడియో మీకు అర్థవంతంగా ఉంటుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ వీడియో రూపంలో కన్వర్ట్ చేసి మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఏ వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి, ఏ వీడియో ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి ఏ పథకం వస్తుందనే వివరాలు derangula Mahesh ఛానల్ అన్ని ఛానళ్ళ కంటే ముందుగా అందిస్తుంది. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో ఆ మహిళా సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక పెద్ద పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. నిజంగా ఈ పథకాన్ని కనుక అమలు చేస్తే ప్రభుత్వానికి నిజమైనటువంటి గేమ్ చేంజర్ అనమాట ఈ పథకం. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే అనేక పథకాలను అమలు చేసినా కానీ మనకు ప్రతి నెలా కూడా డబ్బులు వచ్చేటువంటి పథకం అయితే చాలా ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి, అంటే మహిళలు కుటుంబ ఆర్థిక అవసరాల కోసం ఈ పథకం చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి అంచనా వేసి ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి గతంలో ఎన్నో అప్డేట్స్ ఇచ్చినా కానీ కొన్ని సాంకేతిక కారణాలు, ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాల్లో కొంచెం గందరగోళం, ఇట్లా కొన్ని పరిస్థితుల వల్ల అయితే ఈ పథకాన్ని వాయిదా వేసుకుంటూ వచ్చారు. మరి తాజాగా ఈ పథకానికి సంబంధించి ఈ సెప్టెంబర్ 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో పెద్ద నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి సెప్టెంబర్ నెలలో అంటే 4వ తారీఖు నుంచి కూడా ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి, అంటే రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా మనకి ఇక్కడ కల్పించబోతున్నట్లు మనకు వచ్చినటువంటి సమాచారం అయితే అనమాట. ఈ నెల 25న అంటే మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారని మనం అనుకున్నా కానీ నిర్ణయం అయితే తీసుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎందుకు తీసుకోలేదంటే ఇంకా తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు అయితే మనకి ఇంకా వేయలేదు. మరి ఈ పెండింగ్ డబ్బులు అనేది ప్రస్తుతానికి వేస్తూ ఉన్నారు. రేపటి నుంచి కూడా తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడుతూ ఉన్నాయి కాబట్టి ఈ పథకం తల్లికి వందనం పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ పథకం అనేది ముగిసిపోతుంది. మరి వచ్చే నెల 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించి ఈ పథకానికి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే విషయాన్ని కూడా ప్రభుత్వం పరిశీలించి దాని ప్రకారం ఇక్కడ మహిళలకు అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం అయితే అందింది. నేను ఏదైనా సరే చెప్పిందంటే ఖచ్చితంగా మన ఛానల్లో వచ్చినటువంటి న్యూస్ అంతా మీరు గమనించుకోండి. గతంలో చెప్పాను, వాటి ప్రకారం ఇక్కడ ప్రభుత్వం కూడా అమలు చేయడం జరిగింది. మరి జెన్యున్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుంటూ ఉండండి. మీ derangula Mahesh ఛానల్ను ఎప్పుడు కూడా చూస్తూ ఉండండి. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించే పనిలో అయితే ప్రభుత్వం నిమగ్నమైంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా సెర్ఫ్ మరియు మెప్మా అధికారుల నుంచి ఎంతమంది మహిళలు ఉన్నారు, ఏ కేటగిరీకి సంబంధించి ఎంతమంది ఉన్నారు, ముఖ్యంగా ఈ పథకాన్ని మనం గత వీడియోలో చెప్పినట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని అమలు చేస్తారని చెప్పేసి అవకాశం ఉంది. మిగిలినటువంటి జనరల్ మహిళలకు అంటే జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి వారికి వేరొక పథకాన్ని అమలు చేసే యోచనలో కూడా ప్రభుత్వం అయితే ఉంది. మరి ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇచ్చేదానికన్నా సంవత్సరానికి ఒకసారి 18,000 రూపాయలను ఇస్తే బాగుంటుందని చెప్పి మహిళల అభిప్రాయం కూడా. మరి ప్రభుత్వం కూడా దీన్ని పరిశీలనలోకి తీసుకుని దీని గురించి అయితే మాట్లాడేటువంటి అవకాశం అయితే ఉంది. మరి 4వ తారీఖున ఆ నిర్ణయం తీసుకుంటే కనుక మీరు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎలా అప్లై చేసుకోవాలి ఈ పథకానికి అనేది చూస్తే ముఖ్యంగా కొన్ని అర్హతలను అయితే ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రతి మహిళ కూడా చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలి. మరి 60 సంవత్సరాలు దాటితే పింఛన్ వస్తుంది కాబట్టి ఈ పథకం వర్తించదు. మరి 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలి. మరి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ 5 రకాల పత్రాలు కంపల్సరీ ఖచ్చితంగా ఇవి ఉండాలి. మీరు ఇప్పుడే కావాలంటే కులము మరియు ఆదాయ ధృవీకరణ పత్రాలు అయితే తీసుకుని పెట్టుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ విషయంలో కూడా నేను గతం నుంచి చెప్తున్నాను, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ అంతా కూడా పనిచేస్తూ ఉంటే మీకు ఇబ్బంది లేదు, మీ బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉంది అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ వద్దు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్, అది కూడా ప్రభుత్వ పథకాలకు అని చెప్పేసి పోస్ట్ ఆఫీస్ అధికారులకు తెలియజేసి ఓపెన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే 100% మీకు ఈ యొక్క డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు అడిగి మరీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతుందండి. మరి 4వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు 100% ఈ పథకానికి సంబంధించిన వివరాలు అయితే ప్రకటించబోతున్నారు. ఆయన ఇప్పటికే మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి పైసా అంటే డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారనేది ఇంకా మనకు అధికారికంగా ధృవీకరించలేదు. కానీ మనకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే దీపావళి కానుకగా ఈ అక్టోబర్ నెలలో మనకు ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం ఉంది, అక్టోబర్ నవంబర్ మధ్యలో. మరి ఆలోపు ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేస్తారు. అప్లై చేసుకోవడం కానీ, అర్హతలు నిర్దేశించడం కానీ, మరి ఇవన్నీ కూడా ఉంటాయి. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకునే ప్రభుత్వం ఈ పథకాలను అమలు చేస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ పింఛన్ తీసుకునే వారు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. ఎందుకంటే వారికి ప్రతి నెల కూడా 4000 రూపాయల పింఛన్ ఆల్రెడీ ప్రభుత్వం ఇస్తూ ఉంది కాబట్టి మరి ఈ పథకం వర్తిస్తుందా అంటే వర్తించదనే చెప్పొచ్చు. మరి ఈ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీంతో పాటుగా ఖచ్చితంగా 6 దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుంటారండి. అంటే నేను గత వీడియోలో చెప్పినట్లుగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం కానీ, మరి 4 చక్రాల వాహనం ఉండడం కానీ, భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం కానీ, ప్రభుత్వ ఉద్యోగం ఉండడం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం కానీ, ఇట్లా అనేక రకాలుగా మనకు ఈ యొక్క మనకు కొనసాగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. పరిగణలోకి తీసుకుని ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను, కొత్త విధి విధానాలు అయితే వస్తాయండి. ఎవరు కంగారు పడొద్దు, నేను ఖచ్చితంగా మీకు సరైనటువంటి సమాచారాన్ని అయితే అందిస్తాను. ప్రస్తుతానికి ఈ పథకాన్ని ఈ నెల 25 నుంచే మనకు ఓపెన్ చేస్తారని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ కూడా వాయిదా వేశారు. ఎందుకంటే తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు దాదాపు 135 కోట్ల రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి ఆ ఫైల్ పైన సంతకం కూడా చేశారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. మరి ఈ పథకానికి సంబంధించిన పైసలు జమ అయిపోతాయి 1వ తారీఖు లోపు. మరి తర్వాత నుంచి కూడా 4వ తారీఖున నిర్ణయం తీసుకుని ఈ ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అందించేందుకు మనకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించబోతోంది. రెడీగా ఉండండి మహిళలంతా కూడా. ఈ పథకానికి సంబంధించి మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామంటున్నారు. మరి తల్లికి వందనం లాగా అప్లై చేసుకోకుండానే ఈ పథకాన్ని అయితే అమలు చేసేది ఏముండదు. మరి ఈ పథకాన్ని ఖచ్చితంగా అప్లై చేసుకున్న తర్వాత ఈ పథకం అమలు అవుతుంది. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని అమలు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంది. దీని ప్రకారమే మీకు ఇక్కడ ఈ ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మీకు అందించే అవకాశం ఉన్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం తెలుసుకోవడానికి ఇప్పుడు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.